కువైట్లో లేడీస్ ని డబ్బులు పెట్టి ఏ విధంగా కొంటారో ఈ వీడియోలో చూపిస్తా చూడండి.
మా మేడం ఇంట్లో పనిచేసేదానికి ఒక ఆమెనైతే కొన్నది. ఆమెనైతే పిలుచుకొని రాపంటే నేనైతే వెళ్తున్నా.
ఇప్పుడు నేను వెళ్ళే ప్లేస్ వచ్చేసి హవల్లి. ఆడ ఆఫీసులో డబ్బులు కట్టేసి ఆమెనైతే పిలుచుకొని రావాలి.
ముందుగా బ్యాంక్ దగ్గరకు వచ్చి డబ్బులు డ్రా చేద్దామని ఈ బ్యాంక్ కాడికి అయితే వచ్చాను.
ఇక్కడ కారు దిగకుండానే కారులో నుంచి ఏటీఎం నుంచి డబ్బులు డ్రా చేయొచ్చు.
ఇక్కడ ఏటీఎం లో నుంచి ఒకేసారి 500 దినాలు అయితే తీసుకోవచ్చు. మన నిన్నే డబ్బులు వచ్చేసి 1,46,000. అటు ఎన్నిసార్లు అయినా తీసుకోవచ్చు.
మేడం ఏమో ఆఫీసులో 575 దినాలు కట్టమనింది కదా, అందుకని 500 కొడితే ఈడ అయితే డబ్బులు లేవు.
మేడంకి ఫోన్ చేసి కార్డులో డబ్బులు లేవని చెప్పినా, నువ్వు ఆఫీస్కి వెళ్ళి కెన్నెట్ ద్వారా అయితే కట్టుకో, నేను పంపిస్తా అని చెప్పి
హవల్లిలో ఉన్న ఆఫీస్ దగ్గరకు అయితే వచ్చాను. ఇక్కడ కనపడేటన్ని ఆఫీసులన్నీ
లోపల కువైట్ ఆమె కూర్చొని ఉంది. ఆమె అయితే ఇద్దరినైతే తెప్పించుకునేది. తలకు వైట్ క్లాత్ కట్టుకుని ఉంది కదా, ఆమెనైతే పిలుచుకొని పోవాలా. 575 దినాలు అయితే కిన్నెట్ ధర అయితే కట్టిన. మన ఇండియా డబ్బులు వచ్చేసి 1,68,000 రూపాయలు అయితే కట్టింది మేడం. అది ఏ దేశం అంటే మదగస్కర్ అంట. ఈమె పాస్పోర్ట్ వీసా అన్ని నా చేతులు అయితే ఉండే ఇంటికైతే పిలుచుకొని పోతాను. ఈమె కువైట్కి వచ్చేదానికి ప్రతి రూపాయి కువైట్ లో పెట్టుకుంటారు. ఇప్పుడు మా మేడం ఇంట్లో ఈమెకు పని నచ్చలేదు అనుకో, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి. మళ్ళీ ఆఫీసులో ఎవరైనా డబ్బులు కట్టి ఏమైనా పనికి తీసుకెళ్తారు వేరే వాళ్ళు. ఆ డబ్బులు ఆఫీస్ వాళ్ళు మా మేడం అయితే ఇచ్చేస్తారు. ఈ విధానాన్ని అమ్మడం కొనడం అంటారు. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.